నలుగురు స్నేహితులు సరదాగా ఒక ట్రిప్ వేశారనుకుందాం. కేరళలోని ఆ పచ్చటి అడవుల మధ్య ఒక పాత బంగ్లాలో సేదతీరాలని ప్లాన్. కాని ఆ ట్రిప్ వాళ్ళ జీవితంలో మర్చిపోలేని ఒక పీడకలగా మిగిలిపోతుందని వాళ్ళు ఊహించలేదు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే కథ కేరళలోని ఒక పాడుబడిన బంగ్లా, దాని వెనకున్న ఒక తోటలో జరిగిన కొన్ని భయంకరమైన సంఘటనల గురించి. ఇది కేవలం ఒక దయ్యం కథ కాదు. అసలు భయం ఎలా పుడుతుంది, దాన్ని ఎలా నిర్మిస్తారు, దాని వెనకున్న జానపద నమ్మకాలేంటి అనే విషయాలను మనం లోతుగా చర్చిద్దాం.
కరెక్ట్. ఈ కథలో అంటే భయాన్ని నిర్మించడానికి ఉపయోగించిన పద్ధతులు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. దీన్ని మనం భయం యొక్క నిర్మాణం అని పిలవచ్చు.
ఓ.
కథ మొదలవ్వగానే పాత్రలను బయటి ప్రపంచం నుండి ఎలా వేరు చేశారు, తర్వాత వాళ్ళ ఇంద్రియాలపై ఎలా దాడి చేశారు, చివరికి వాళ్ళ మనస్సుల్లోకి ఎలా ప్రవేశించారు అనే విషయాలను మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది కేవలం భయపెట్టడం గురించి కాదు, మన నమ్మకాలు, మన బలహీనతలతో ఈ కథ ఎలా ఆడుకుంటుందో కూడా చూద్దాం.
సరే, అయితే ఆ నిర్మాణంలో మొదటి అడుగుతో మొదలుపెడతాం. అమన్, కబీర్, రియా, స్నేహ ఈ నలుగురు వయనాడ్లోని ఒక పాత బంగ్లాకి చేరుకుంటారు. చూట్టానికి చాలా అందంగా ఉంది. కానీ అక్కడికి వెళ్ళగానే వాళ్లకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. మొదటిది, ఎవరి ఫోన్లోనూ సిగ్నల్ లేదు. రెండోది, ఆ బంగ్లా సంరక్షకుడు అప్పుకాక చాలా సీరియస్గా ఏదో ఆందోళనతో కనిపిస్తాడు. చీకటి పడ్డాక బయటకెళ్ళొద్దని గట్టిగా హెచ్చరిస్తాడు. ఇది హారర్ సినిమాల్లో మామూలే కదా అనిపిస్తుంది. కాని ఈ రెండు విషయాలు కలిసి మనమీద అంత ప్రభావమెందుకు చూపుతాయి?
మంచి ప్రశ్న. సెల్ సిగ్నల్ లేకపోవడం అనేది కథలో కేవలం ఒక సౌలభ్యం కాదు. అది మనలోని ఒక పురాతన భయాన్ని తట్టిలేపుతుంది.
అంటే?
ఒంటరిగా మన గుంపు నుండి విడిపోయి ఉండటమనే భయం. ఆధునిక టెక్నాలజీ మనకిచ్చే భద్రత అనే ఒక భ్రమను అది ఒక్కసారిగా తీసేస్తుంది. మాకేం కాదు, ఏమైనా అయితే ఫోన్ చేసి సహాయం అడగొచ్చు అనే ధైర్యం పోతుంది. దాంతో వాళ్ళు ఎంత నిస్సహాయంగా ఉన్నారో మనక్కూడా అర్థమవుతుంది.
కరెక్ట్.
ఇక అప్పుడు కాక హెచ్చరిక విషయానికొస్తే అది జ్ఞాని అయిన వృద్ధుడు అనే ఒక ఆర్కిటైప్ అనమాట. ప్రతి కథలోనూ ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి చెప్పే ఒక పాత్ర ఉంటుంది.
అవును.
వాళ్ల మాట వినకపోతే ఏమవుతుందో మనకు తెలుసు. అందుకే ఆ యువకులు ఆ హెచ్చరికను తేలిగ్గా తీసుకున్నప్పుడే మనం అయ్యో తప్పు చేస్తున్నారు అని వాళ్లకన్నా ముందే ఆందోళన పడటం మొదలు పెడతాం.
అంటే కథ రచయిత మనల్ని కూడా ఆ కథలోకి లాగుతున్నాడనమాట.
ఖచ్చితంగా.
సరే, ఈ ఒంటరితనం, హెచ్చరిక తరువాత ఏం జరిగింది?
ఆ రాత్రి అమన్కు బయట ఎవరో తెల్లటి నీడలా కదిలినట్లనిపిస్తుంది. అందరూ బయటకు వెళ్లి చూస్తే ఏమీ ఉండదు. కాని గాలి మొత్తం మల్లెపూల వాసనతో నిండిపోతుంది.
ఓ, ఇక్కడ్నుంచి అసలు కథ మొదలవుతుంది.
అవును. ఆ రాత్రి నలుగురికి ఒకే రకమైన కలొస్తుంది. ఇది నమ్మశక్యంగా లేదు. అందరికీ ఒకే కల ఎలా వస్తుంది? అది కూడా ఒక తెల్లచీర కట్టుకున్న స్త్రీ గురించి. ఆమె ముఖం మాత్రం కనిపించదు.
ఇక్కడే కథనం కేవలం భౌతికమైన భయం నుండి మానసిక దాడి వైపు మళ్లుతుంది. దీన్ని మనం మూడు దశలుగా చూడొచ్చు.
ఓహో, ఎలా?
మొదటిది అమన్ చూసిన తెల్లటి నీడ. ఇది కేవలం కంటికి సంబంధించిన అనుభవం, దాన్ని భ్రమ అని కొట్టిపారేయొచ్చు. రెండవది మల్లెపూల వాసన. ఇది వాసనకు సంబంధించిన అనుభవం, ఇది కొంచెం ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. కానీ మూడవది నలుగురికి ఒకే కల రావడం. ఇది మానసిక దాడి, ఇది యాదృచ్ఛికం కాదు.
కరెక్ట్.
దీనికి ఇది నీ భ్రమ అని ఎవ్వరూ అనలేరు, ఎందుకంటే అది ఒక సామూహిక అనుభవం. అంటే ఏదో ఒక బాహ్యశక్తి వారి నలుగురి ఆలోచనలను ఒకేసారి ప్రభావితం చేస్తోందనేది స్పష్టం చేస్తోంది. ఒక వ్యక్తి భయపడటం వేరు, ఒక సమూహం మొత్తం ఒకే అదృశ్య శక్తికి లొంగిపోవడం వేరు. రెండోది చాలా భయంకరం.
నిజమే. ఆ పాయింట్ ఆలోచిస్తేనే కొంచెం వణుకు పుడుతుంది. కానీ ఆ గ్రూప్లో ఎప్పుడూ ఒక హేతువాది ఉంటాడు కదా. ఇక్కడ ఆ పాత్ర అమంది. రాత్రి తాను చూసిన నీడ గురించే అందరూ ఆలోచిస్తూ పడుకోవడం వల్ల అలా జరిగిందని సర్ది చెప్తాడు. కాని ఆ తర్వాత కథనం మరో మలుపు తీసుకుంటుంది. రియా, స్నేవలకు బంగ్లా వెనక నుండి ఒక అమ్మాయి పాడుతున్న శ్రావ్యమైన పాట వినిపిస్తుంది. అంటే ఆ శక్తి కేవలం భయపెట్టడమే కాదు, ఆకర్షిస్తోంది కూడా. ఇది కొంచెం విచిత్రంగా ఉంది.
ఉంది, ఎందుకంటే మనమిక్కడ ఒక సాధారణ దెయ్యంతో వ్యవహరించడం లేదు. ఈ పాటతో ఆకర్షించటం అనేది యక్షి అనే కాన్సెప్టుకు చాలా విలక్షణమైనది.
యక్షి.
అవును, దక్షిణ భారత, ముఖ్యంగా కేరళ జానపద కథల్లో యక్షులు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. వాళ్ళు కేవలం పగ తీర్చుకునే ఆత్మలు కాదు, వాళ్ళు ప్రకృతితో ముడిపడి ఉన్న శక్తులు. వారిలో ఈ ద్వంద్వ స్వభావం ఉంటుంది. ఒకేసారి ఆకర్షణీయంగా, భయంకరంగా ఉంటారు. ఈ కథలో దేవిక అనే ఒక సాధారణ అమ్మాయి తనకు జరిగిన అన్యాయం వల్ల ఎలా ఒక పురాణ శక్తిగా మారిందో చూపిస్తుంది.
ఓకే, సో ఆ పాటను అనుసరిస్తూ వెళ్లిన వాళ్లకు ప్రవేశం లేదు అని బోర్డున్న ఒక తోట కనిపిస్తుంది. ఇంతలో అప్పు కాకా వచ్చి వాళ్లను కోపంగా లోపలికి పంపిస్తాడు. తర్వాత అదే పాట కబీర్కు వినిపిస్తుంది. అతను చూస్తే తోటలో ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. వెంటనే కెమెరాతో రెండు ఫోటోలు తీస్తాడు. కాని తర్వాత చూస్తే ఒక ఫోటోలో అమ్మాయి ఉండదు, రెండోది పూర్తిగా బ్లర్ అయిపోయి ఉంటుంది.
ఇది కూడా ఒక క్లాసిక్ హారర్ ట్రిక్ కదా?
అవును, కానీ ఈ కథలో దీని ప్రాముఖ్యత చాలా ఎక్కువ.
ఎలా?
టెక్నాలజీ అనేది మన ఆధునిక ప్రపంచంలో వాస్తవాన్ని నిర్ధారించే ఒక సాధనం.
కళ్లారా చూశాను అనడం కన్నా ఫోటో తీశాను అంటేనే మనం ఎక్కువగా నమ్ముతాం.
ఇక్కడ ఆ టెక్నాలజీ ఫెయిల్ అవడం ద్వారా రచయిత మనకొక విషయం స్పష్టంగా చెప్తున్నాడు. కబీర్ చూసింది భౌతిక ప్రపంచానికి చెందినది కాదు, దాన్ని కెమెరా బంధించలేదు.
అంటే అది మన నియమాలకు అతీతమైనదని.
కరెక్ట్. అది మన భౌతిక శాస్త్రానికి అతీతమైనది. ఇది చూసిన తర్వాత కబీర్తో పాటు మనకు కూడా అనుమానం మొదలవుతుంది. అసలు నిజమేది, భ్రమ ఏది అని.
ఆ తర్వాత కథనం వేగవంతమవుతుంది. ఆ తోట గురించి తెలుసుకోవాలనే ఆసక్తితో స్నేహ ఆ పాట వినిపించగానే ఒంటరిగా లోపలికి వెళ్ళిపోతుంది. ఆమెను వెతుక్కుంటూ మిగతా ముగ్గురు వెళ్తారు. అక్కడ కబీర్కు మట్టిలోంచి అస్థిపంజరాలు కనిపించి మాయమవ్వడం.
ఓ.
రియాకు స్నేహ కాలిపట్టి రక్తం మరకలతో దొరకడం. చివరికి ఒక చెట్టుకు కట్టిన ఊయలపై స్నేహ కనిపిస్తుంది. కాని ఆమె స్నేహలా లేదు. తెల్లచీర కట్టుకుని వింతగా, భయంకరంగా మారిపోయుంటుంది.
అంటే ఆమెను ఆవహించిందన్నమాట.
అవును. అప్పుడు అప్పుకాకా వచ్చి ఆమె మీ స్నేహితురాలు కాదు, అది యక్షి అని అసలు నిజాన్ని బయటపెడతాడు.
అవును, ఇక్కడే కథ యొక్క గుండెలాంటి దేవిక కథ బయటకొస్తుంది. ఇది మొత్తం సంఘటనలకు ఒక అర్థాన్నిస్తుంది. అది కేవలం కారణం లేని భయం కాదు, దాని వెనుక ఒక లోతైన విషాదం, అన్యాయమున్నాయని మనకు తెలుస్తుంది.
కాకా చెప్పిన కథ ప్రకారం దేవిక ఆ బంగ్లా తోటమాలి కూతురు. చాలా అందంగా ఉంటుంది, మధురంగా పాడుతుంది. ఒకసారి బంగ్లాకు వచ్చిన కొందరు తాగుబోతులు ఆమెను వేధిస్తారు. ఆ అవమానం కంటే ఆ తర్వాత ఊరివాళ్లు ఆమెని నిందించడం ఆమెను మరింత కుంగదీస్తుంది. ఆ బాధ తట్టుకోలేక అదే తోటలో ఉరివేసుకుని చనిపోతుంది. అప్పటినుండి ఆమె ఆత్మ యక్షిగా మారి ప్రతీకారం తీర్చుకుంటోంది.
ఇది చాలా ముఖ్యమైన విషయం. ఆమె కోపం కేవలం తనను హింసించిన వారిపైనే కాదు, తనకు న్యాయం చేయని, పైగా తననే నిందించిన వ్యవస్థపై కూడా ఉంది.
అవును.
ఇది ఆమెను ఒక సాధారణ విలన్గా కాకుండా ఒక ట్రాజిక్ హీరోగా మారుస్తుంది. ఆమె చర్యలు భయంకరమైనవే కావచ్చు, కానీ వాటి వెనుకున్న కారణం మనకు అర్థమవుతుంది. అన్యాయానికి గురైన ఒక బాధితురాలి ఆక్రందన అది.
కొన్ని ఏళ్ల క్రితం బంగ్లా యజమాని ఒక తాంత్రికుణ్ణి పిలిపించి ఆమె ఆత్మను ఒక మంత్రించిన రాయి కింద బంధిస్తాడు. కాని 2 ఏళ్ల క్రితం కూలీలు తెలియక ఆ రాయిని తీసేయడంతో ఆమె ఆత్మకు మళ్లీ స్వేచ్ఛ లభిస్తుంది.
ఓ, అలాగా.
ఇప్పుడు స్నేహను కాపాడటానికి కబీర్, అమన్ యజమాన్ని బెదిరించి మళ్లీ అదే తాంత్రికుణ్ణి పిలిపిస్తారు. నేనిక్కడ ఒక పెద్ద ఫైట్ సీన్ ఉంటుందని ఊహించాను. కాని జరిగింది చాలా భిన్నంగా, ఆలోచింపతేసే విధంగా ఉంది.
నిజం. చాలా హర్రర్ కథల్లో క్లైమాక్స్ అంటే హింసకు ప్రతిహింస, దెయ్యాన్ని మంత్రాలతో కాల్చేయడం లేదా ఏదో ఒక ఆయుధంతో నాశనం చేయడం చూస్తాం.
కాని ఈ కథలో తాంత్రికుడు అనుసరించిన మార్గం చాలా విలక్షణమైనది, చాలా లోతైనది.
అతను తోటలో పూజ మొదలు పెట్టగానే యక్షి స్నేహ శరీరం నుండి బయటకు వస్తుంది, రియాపై దాడి చేస్తుంది.
ఆ.
అవును, ఆ సమయంలో తాంత్రికుడు మంత్రించిన బూడిదను ఆమెపై చల్లి ఆమెను ఆపుతాడు.
కాని తర్వాత అతను ఆమెతో పోరాడడు, మాట్లాడతాడు. నువ్వు యక్షివి కాదు, దేవికవి. ఈ ప్రతీకారంతో నీకు శాంతి లభించదు. నీకు నేను ముక్తి కలిగిస్తాను అని నచ్చజెపుతాడు. ఈ మాటలు నాకెందుకో చాలా శక్తివంతంగా అనిపించాయి.
ఎందుకంటే అది ఈ కథకే తత్వశాస్త్రం. ఆ తాంత్రికుడు ఆమెలోని రాక్షసత్వాన్ని కాకుండా ఆమెలోని అసలైన వ్యక్తిత్వాన్ని, ఆమె బాధను సంబోధిస్తున్నాడు.
ఆమె గుర్తింపును గుర్తు చేస్తున్నాడు.
కరెక్ట్. యక్షి అనేది ఆమెపై పడిన ఒక ముసుగు మాత్రమేనని, లోపల ఉన్నది గాయపడిన దేవిక అని గుర్తిస్తున్నాడు. హింసకు, ద్వేషానికి, ప్రతీకారానికి అసలైన పరిష్కారం శాంతింపజేయడమే తప్ప ప్రతిహింస కాదని ఒక అద్భుతమైన సందేశమిది.
ఆమెకు కావాల్సింది ప్రతీకారం కాదని, ఆ బాధ నుండి విముక్తి అని అతను అర్థం చేసుకున్నాడు.
సరిగ్గా అదే. ఆ మాటలకు యక్షి శాంతించి దేవిక రూపంలోకి మారుతుంది. తాంత్రికుడు ఆ మంత్రించిన రాయిని తిరిగి చెట్టు కింద పెట్టి ఆమె ఆత్మకు ముక్తి మార్గాన్ని చూపిస్తాడు. స్నేహస్పృహలోకి వస్తుంది. ఆ నలుగురు స్నేహితులు తెల్లవారగానే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా ఆ భయంకరమైన జ్ఞాపకాలతో అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఎంతో ఉత్సాహంగా మొదలైన వారి యాత్ర ఒక చేదు అనుభవంతో ముగుస్తుంది.
చివరికి ఈ కథనం మనకొక ప్రశ్నను మిగిల్చి వెళ్తుంది.
ఏంటది?
ఆ తాంత్రికుడు వెళ్ళిపోతూ యజమానితో, ఈ తోటను ఎవరూ తాకవద్దు, దాన్ని అలాగే వదిలేయండి అని చెబుతాడు. ఇది ఆలోచించాల్సిన విషయం. ఒక ప్రదేశంలో జరిగిన తీవ్రమైన విషాదం, బాధ, కోపం వంటి బలమైన భావోద్వేగాలను నిజంగా పూర్తిగా తుడిచివేయగలమా?
లేక వాటిని కేవలం అదుపులో ఉంచి నిద్రాణంగా మార్చడం మాత్రమే సాధ్యమా?
బహుశా ఆ తోటలోని గాయం ఎప్పటికీ పూర్తిగా మానదేమో. అది కేవలం నిద్రపోతుంది, మరెవరైనా దాన్ని మళ్లీ తట్టిలేపే వరకు ఎదురుచూస్తూ. కొన్ని జ్ఞాపకాలు, కొన్ని గాయాలు అంతేనేమో. అవి ప్రదేశాలతో పెనవేసుకుపోయి శాశ్వతంగా ఉండిపోతాయి.